ప్రెస్మిట్ లో ఐఎఫ్డీయూ రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మోదీ సర్కార్ కార్పొరేషన్ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను మార్చి నాలుగు లేబర్ గా తీసుకువచ్చిందని ఈ నాలుగు లేబర్ కోడ్స్ కార్మిక వర్గానికి చాలా నష్టదాయకమని వీటిని రద్దు చేయాలని గత ఐదు సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలని ఐక్య ఉద్యమం నిర్వహించినప్పటికీ మోదీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదని గత రెండు సంవత్సరాల నుండి బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో అమలు జరుపుతూ మిగతా రాష్ట్రాల్లో కూడా నాలుగు లేబర్ కోడ్స్ అమలుకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయలేదు కానీ ఏది ఇరవై రెండు నవంబర్ నాలుగు లేబర్ కోడ్స్ అమల్లోకి వచ్చాయని ప్రధానమంత్రి మోదీ ప్రకటించడం ఆశ్చర్యం కలిగించింది కార్మిక ఉద్యమాలు పోరాట కూడా తమ కూడా ప్రభుత్వం పాటించుకోలేదు భవిష్యత్తులో ఈ నాలుగు లేబర్ కోడ్స్ మనకు తీవ్రమైనటువంటి నష్టాన్ని కార్మిక వర్గానికి వస్తాయని అన్నారు కార్యక్రమంలో ఏ వెంకన్న ఐఎఫ్టీ రాష్ట్ర నాయకులు బి అశోక్ రాష్ట్ర నాయకులు ఐఎఫ్ రాజనర్సు దామోదర్ రెడ్డి టిఎన్టీసీ గుండెటి మలేసం ఐఎఫ్టీయూఎస్ ప్రసాద్ ఐఎఫ్టీయూ ఎం కుమరయ్య ఐఎఫ్టీయూ ఎం డి యూసెఫ్ ప్రేమ్ కుమార్ జనగా మ మలేష్ తదితరులు పాల్గొన్నారు అంగరేణి తెలంగాణ ఉద్యోగుల సంఘం ఏఐఎఫ్టీయూ టీఎన్టీసీ ఎస్జీ కేఎస్ మరొక ఐఎఫ్టీయూ మొత్తం ఆరు కార్మిక సంఘాలు కూడా సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాయి రేపటి నల్ల బ్యాగీలు పెట్టి ధరించే కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా మన రీజన్లో పెద్ద ఎత్తున కార్మికులు బ్లాక్ బ్యాడ్జెస్ ధరించి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళాన్ని విప్పాల్సిందిగా సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునిస్తుంది సింగరేణి కార్మిక వర్గం అనేక పోరాటాల చరిత్ర ఉంది ఎన్నో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రోజుల ధరబడి నెల నెలల ధరబడి సమ్మెలు చేసి హక్కులు సాధించుకొని నిలబడ్డటువంటి చరిత్ర ఉంది కనుక ఈసారి మోడీ ప్రభుత్వం తెచ్చిన ఈ నాలుగు కోర్టుసు రేపు భవిష్యత్తులో చాలా ప్రమాదం ఇప్పటికే సింగరేన్లో అనేక రకాల అనుచితమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది దీనికి తోడు ఇవాళ ఈ చట్టాల సవరణ ద్వారా పన్నెండు గంటలకు రాబోతుంది ఇప్పట్లాగా టీ టైంలు టిఫిన్ చేసి భోజనం టైంలు ఇవన్నీ కూడా లెక్క కట్టి మనల్ని అన్ని రకాలుగా ఉద్యోగాల నుంచి వెళ్ళగొట్టేటువంటి ప్రయత్నాలు వీళ్ళు చేస్తారు అందుకని కార్మిక సంఘాలు ఇచ్చేటువంటి ఈ ఆందోళనలో పిలుపులో భాగస్వాములు కావాలని రేపటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల తరఫున ఐక్యవేదిక తరఫున నేను మరొకసారి సవినీగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నా kung sabar dilap ka na ho ja raha hai jab le kar jab khande skunga play karna hai

ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోళ్లుగా ఆమోదింపజేసుకొని అది మనకు కరోనా సమయంలో లాక్డౌన్ ఏర్పడిన తర్వాత బీజేపీ ప్రాంతాల్లో రాష్ట్రాల్లో అక్కడ ఈ యొక్క చట్టాన్ని ముందు తీసుకురావడం జరిగింది అది పెట్టుబడిదారులకు అనుగుణంగా అదేవిధంగా పెట్టుబడిదారులు కూడా కోట్లాది రూపాయలు వాళ్ళు లోన్లు బ్యాంకులో తీసుకున్న అలాంటి డబ్బును కూడా ఈ కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు రాయితీలు ఇచ్చి వారి యొక్క రద్దు చేయడం జరిగింది ఆ నేపథ్యంలో ఇంకో బల ఇంకా బలోపేతం చేయడం కోసం ఈరోజు ఈ ప్రభుత్వం మన జరిగిన ఎన్నికల్లో బీహార్లో గెలిచిన తర్వాత ఇంకా తెగించి మరి కార్మిక వర్గం మీద మరి కత్తి తీసుకొచ్చిన ఈ యొక్క నాలుగు కోళ్ళకు వ్యతిరేకంగా ఏదైతే ఉందో పర్మనెంట్ కార్మికులే కాదు ఈ భారతదేశంలో ఉన్న కోట్లాది మంది అసంఘటిత కాంట్రాక్ట్ కార్మికులు కూడా అయ్యే పరిస్థితి ఉన్నది మన సింగరేణికి వచ్చినట్లయితే ఉద్యోగ భద్రత కానీ పెన్షన్ కానీ అదేవిధంగా బోనస్ కానీ ఇలాంటివి కూడా ఎగిరిపోయే పరిస్థితి ఉన్నది ఇప్పటికీ మనం కొట్టాడి సాధించుకున్న హక్కులు కూడా రేపు ఉండే పరిస్థితి ఉండదు అదేవిధంగా నాయకత్వం కానీ యూనియన్లు కానీ ఇవి ఉండే పరిస్థితి కూడా ఉండదు కాబట్టి కార్మిక వర్గం ఈ సందర్భంగా కేంద్రంలో రాష్ట్రంలో కార్మిక సంఘాలన్నీ తీసుకునే ప్రతి పిలుపులో మోడీకి వ్యతిరేకంగా తీసుకునే పిలుపులు అందరూ కూడా భాగస్వామి కావాలని సింగరేణి కాల్స్ కాట ఐఎఫ్టీ రాష్ట్ర కమిటీ నుంచి సింగరేణిలో పనిచేస్తున్న కార్మిక వర్గానికి పిలిపియడం జరుగుతున్నది కాబట్టి కార్మికులు కూడా గతంలో మనం ఉద్యమాలు చేసిన మరి శక్తి సామర్థ్యాలు ఐక్యత కూడా ఉన్నది ఆ పద్ధతిలో ఈ యొక్క నిరసన కార్యంలో పాల్గొనాలని ఈ సందర్భంగా కార్మిక వర్గానికి పిలిపివ్వడం జరుగుతున్నది